Hello, నా పేరు డాక్టర్ ఎంవి రావు, Yashoda హాస్పిటల్లో సీనియర్ కన్సల్టెంట్ ఫిజిషియన్ని. మీరు చూసే ఉంటారు, వేసవి కాలంలో చాలామంది కూడా విరేచనలు అవుతుంటాయి, ముఖ్యంగా పిల్లల్లో. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎండాకాలంలో మన ఆహారంలో క్రిములు తొందరగా పెరిగే అవకాశం ఉంది ఈ ఉష్ణోగ్రత వల్ల. అదేవిధంగా ఎండాకాలం నీరు కలుషితమయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే చాలా ప్రదేశాల్లో నీరు స్కెరిసి ఉంటుంది, నీటి కొరత ఉంటుంది. అదేవిధంగా మనం బయట కూడా చాలామంది వేసవిలో బయట కూడా చాలామంది ఆహారం తీసుకుంటుంటారు, నీరు తీసుకుంటుంటారు. అలా కలుషితమైన ఆహారము నీరు తింటాం, అలా కలుషితమైన ఆహారం తినటం వల్ల, కలుషితమైన నీరు తాగటం వల్ల చాలామందికి కూడా ఇన్ఫెక్షన్ వల్ల ఈ చాలామందికి ఈ విరేచనాలు అవుతుంటాయి. ఇందులో వైరస్ కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు, ప్రోటోజా కావచ్చు, రకరకాల ఇన్ఫెక్షన్ ఉంటుంటాయి. సో ఎండాకాలంలో ఈ విరేచనాలు రాకుండా ఉండాలంటే మనం చాలా పరిశుభ్రత పాటించాలి. ముఖ్యంగా తాజాగా వండిన కూరలు కానివ్వండి, ఆహారాన్ని తింటూ ఉండాలి. బయటి ఆహారాన్ని చాలా వరకు మనం అవాయిడ్ చేయాలి. అదే మీరు బయటికి వెళ్ళినప్పుడు మీ నీరుని మీరే తీసుకువెళ్తే మంచిది. మనం బాటిల్ వాటర్ కానివ్వండి, లేదా కాచి చల్లార్చి నీరు తాగితే మంచిది. అత్యవసర పరిస్థితుల్లో తప్ప మీరు బయట నీరు తాగకూడదు. అదేవిధంగా ఆహారం కూడా బయట ఆహారం చాలా వరకు మనం మానివేస్తేనే మంచిది. ఒకవేళ బయట ఆహారం తినాల్సి వచ్చినా సరే తాజాగా ఉన్న ఆహారాన్ని ఎంచుకోవాలి. అదే కాకుండా ఎండాకాలం ఒకసారి హీట్ వల్ల కూడా లూజ్ మోషన్ అయ్యే అవకాశం ఉంది. అంటే వడదెబ్బకి ఇది ప్రాథమిక లక్షణం కావచ్చు. కాబట్టి ఎండకి ఎక్కువ ఎక్స్పోజ్ కాకుండా చూసుకోవాలి. విరేచనాలు వచ్చినప్పుడు చాలామంది పిల్లలకు ముఖ్యంగా మామూలు నీరు ఇస్తుంటారు. ఇలా ఇవ్వటం వల్ల లవణాలు తగ్గిపోయి వారికి ఇంకా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి విరేచనాలు అయినప్పుడు తప్పకుండా ఓఆర్ఎస్, అది కూడా మంచి కంపెనీ ఓఆర్ఎస్ ద్రావణాన్నే, అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచించిన ఫార్ములా మాత్రమే వాడుతూ ఉండాలి. ఎందుకంటే మార్కెట్లో మనకి రకరకాల ఓఆర్ఎస్ ద్రావణాలు లభ్యమవుతున్నాయి. అందులో చాలా వరకు ఓఆర్ఎస్తో పాటు, అంటే ఓఆర్ఎస్తో ఉండే లవణాలతో పాటు అందులో గ్లూకోజ్, షుగర్స్ కలుపుతున్నారు. కాబట్టి అది మంచిది కాదు. కాబట్టి WHO సూచించిన ఫార్ములా ఉన్న ఓఆర్ఎస్ఏ మీరు పిల్లలకి ఇస్తూ ఉండాలి. అదేవిధంగా పెద్దలు కూడా అదే తాగుతూ ఉండాలి. ఒకవేళ మీకు ఓఆర్ఎస్ ద్రావణం లభ్యం కాకపోతే కొంత ఉప్పు, నిమ్మకాయ కలిపి నీటిని తాగుతూ ఉండాలి. అలా తాగటం వల్ల మీకు నీరు, అదేవిధంగా పొటాషియము, సోడియం లభ్యమవుతూ ఉంటాయి. ఒకవేళ లక్షణాలు తీవ్రంగా ఉంటే వెంటనే hospital తీసుకెళ్ళి అవి ఫ్లూయిడ్స్ తీసుకుంటూ ఉండాలి. లేకపోతే చాలామంది ఈ విరేచనం వల్ల చనిపోయే అవకాశం ఉంది. మన దేశంలో ముఖ్యంగా పిల్లల్లో ఈ మరణ శాతం చాలా ఎక్కువ కాబట్టి ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యం తీసుకోవాలి. చాలామంది ఈ విరేచనాలు రాగానే మార్కెట్లో పోతే కొన్ని మందులు వాడుతూ ఉంటారు, సెల్ఫ్ మెడికేషన్. ఆ మందులు ఒక్కొక్కసారి ఈ ఇంటెస్టైన్స్ యొక్క కదలికని పూర్తిగా ఆపేస్తాయి. అంటే మీ ప్రేగులు కదలిక పూర్తిగా ఆగిపోయి మోషన్లు ఆగిపోతుంటాయి. అలా ఆగిపోయినప్పుడు ఇంటెస్టైన్లో ఉన్న టాక్సిన్స్, అంటే విషపదార్థాలు మొత్తం కూడా రక్తంలో చేరిపోయి ఒక్కొక్కసారి ప్రాణం మీదకి వస్తుంది. కాబట్టి డాక్టర్ సలహా లేకుండా మీరు ఏ మందులు కూడా ఈ డయేరియాకి వాడకూడదు. Thank you very much.